మందుబాబులకు రేవంత్ సర్కార్ భారీ షాక్. liquor అమ్మకాల్లో దినదినం జోరు పెరుగుతూనే ఉంది. ఓ పక్క మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని ప్రభుత్వాలు హెచ్చరిస్తూనే ఉన్నా మందుబాబులు అవేమీ పెద్దగా లెక్క చేయడం లేదు. liquor ధరలు ఎంత పెరిగినా షాపుల వద్ద క్యూ లైన్ మాత్రం తగ్గడం లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా మద్యం ధరలపై ఓ అప్డేట్ బయటకు వచ్చింది. telangana రాష్ట్రంలో బీర్ల ధరలు పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. బీర్ల తయారీ కేంద్రాలకు ప్రభుత్వం చెల్లిస్తున్న ధరలను పది నుంచి పన్నెండు శాతం మేర పెంచాలని నిర్ణయించారట. దీంతో ఇప్పుడు ఈ భారం నేరుగా మందుబాబులపై పడనుందని తెలుస్తోంది. రాష్ట్రంలోని ఆరు బ్రూవరీల్లో ఏటా అరవై ఎనిమిది కోట్ల లీటర్ల బీరు తయారవుతూ ఉండగా దాన్ని telangana బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ కొనుగోలు చేసి మద్యం దుకాణాలకు సరఫరా చేస్తూ ఉంటుంది. సాధారణంగా రెండేళ్ల పాటు బ్రూవరీలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది. ఈ గడువు పూర్తయిన వెంటనే ధరల సవరణతో మళ్లీ రెండేళ్ల ఒప్పందాన్ని చేసుకుంటారు. ప్రతి రెండేళ్లకు బ్రూవరీలకు చెల్లించే ధరను ప్రభుత్వం దాదాపు పది శాతం మేర పెంచుతుంది. అయితే ఈ ఒప్పందం పూర్తయిన నేపథ్యంలో ఈసారి మళ్లీ ధరల సవరణ జరగనుందని తెలుస్తోంది. అయితే ఇప్పుడు నిర్వహణ ఖర్చులు పెరగడంతో ఈసారి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెంచాలి అంటూ బ్రూవరీలు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈసారి బీర్ల ధరలు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. కొత్త ధరలు వచ్చే నెల నుంచి అమల్లోకి రానున్నాయని సమాచారం. అయితే ఈ ధరల పెంపకం కేవలం బీర్లపైనే ఉండనుందని, మిగతా liquor ధరలు అలాగే ఉండనున్నట్లు తెలుస్తూ ఉండడం కాస్త ఊరట కలిగించే అంశం.